Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
మమ్మల్ని వదలండి, వెళ్ళవండి, మేము చూడాలి, యువరాజును చూడాలి,
మేము యువరాజును కలుసుకోవాలి.
మమ్మల్ని వెళ్ళనివ్వండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి.
శాంతి, శాంతంగా ఉండండి మీరంతా. యువరాజులు ఇప్పుడు ఆరాధనలో మునిగి ఉన్నారు.
వారికి చెప్పండి, వారి ప్రజలు వారిని చూడవచ్చారని.
చెప్పాంగా, వారు ఇప్పుడు మిమ్మల్ని చూడరని.
ఎందుకు కలుసుకోకూడదు? మేము వారిని చూడకుండా వెళ్ళము.
మేము చూసి కానీ వెళ్ళము, మేము చూసి కానీ వెళ్ళము.
ఇదంతా ఏమిటన్నగారు?
ప్రజల తిరుగుబాటు. మనం తండ్రి గారిని ఎలాగో అలా ఒప్పించాం. ప్రజాస్వామ్యం అనే కొత్త పద్ధతి గురించి చెప్పాం. కానీ ఈ ప్రజలు
యువరాజు నారాయణులకు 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 యువరాజు నారాయణులకు
జయము, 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 జయము.
కానీ ప్రజలారా, యువరాజుగా మా ఇద్దరిలో ఎవరమూ నియమించబడలేదు. మరి మీరు?
క్షమించండి రాజకుమారా, మరి ఇప్పటిదాకా నియమించబడకపోతే నేడు ప్రజలే దాన్ని నిర్ణయిస్తారు.
కానీ ఆ అవసరం ఏమొచ్చింది? మహారాజు ప్రజాస్వామ్యాన్ని ప్రారంభించడానికి నిశ్చయించారు. వారి కోరిక.
ప్రజాప్రతినిధులే రాజకార్యాలు నిర్వహిస్తారా? ఇది నేటిదాకా జరగలేదే. అది ఎలా సాధ్యమవుతుంది రాజకుమారా? రాజభక్తి మా రక్తంలో ప్రవహిస్తోంది. అలాంటప్పుడు ప్రజలు ఎలా సహిస్తారు? రాజకుటుంబం కాకుండా ఇతరులు ఎవరూ పరిపాలించడాన్ని? అందుకే ఈ కార్యం మీరు చేపట్టాలి రాజకుమారులారా.
పరిస్థితిని అర్థం చేసుకో మిత్రమా. ఇక మేమిరువురము శివభక్తికి సమర్పితమయ్యాం. లౌకిక మాయామోహజాలంలో పడము.
ఏ విధంగా మీరు రాజకుమారులై ఉండి కూడా రాజ్యపు మోహాన్ని వదిలిపెట్టదలుచుకున్నారో అదే ప్రకారం మేము ప్రజలందరం రాజభక్తులై ప్రజాస్వామ్యం అనే కొత్త మార్గాన్న నడవదలుచుకోలేదు. తమరు మా ప్రార్థనల్ని మన్నించాలి.
అది అసంభవం.
అయితే మేమంతా ఇక్కడ నుంచి వెళ్ళడం కూడా అసంభవం.
తమరు మా ప్రార్థనను మన్నించేదాకా మేమిక్కడి నుంచి వెళ్ళము.
మేము అన్నపానాదులు కూడా ముట్టం.
మిత్రులారా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
మాకు ఆలోచించుకోవడానికి ఓ రోజు గడువు ఇవ్వండి. మేము శివుని ఆజ్ఞను, ఆదేశాన్ని మాత్రమే పాటిస్తాము.
అవశ్యము, అవశ్యము, అవశ్యము.
అవశ్యము, అవశ్యము, అవశ్యము.
Om Namah Shivaya. ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య?
నా మెదడేమీ పనిచేయటం లేదు తమ్ముడు.
అన్నయ్య, మనిషి మెదడే గనక పని చేయకపోతే ఈ జగతిలో దేన్ని నమ్మగలమంటారు?
ఈ సంకట పరిస్థితిలో నీవేదో తర్కశాస్త్రం మాట్లాడతావేమిటి? ఏదో ఉపాయం ఆలోచించవే.
విధాత ఆలోచించే పని పెద్దవారికే ఇచ్చాడు. అందుకని ఆలోచన ఏదో తమరే చెయ్యండి.
నేను అనుకోవడం మనం హిమాలయ సుదూర పర్వత శ్రేణుల దిక్కుగా వెళ్ళిపోవాలి. అక్కడ మన వద్దకు ఎవరూ రావడం అనేది జరగదు.
ఉత్తమం, అత్యుత్తమం. నేను ప్రజల కోసం ఓ సందేశం రాసిపెట్టాను. కానీ ఆలోచిస్తే అందువల్ల పెద్దగా లాభం ఉండదు. ఇప్పుడు ఆ సందేశం పనికొస్తుంది.
ఎక్కడుందా సందేశం? ఏం రాశావు అందులో?
భోజపత్రంపై రాశాను నేను. ప్రజలను సంబోధిస్తూ రాశాను. విను మహాజనులారా, పరమేశ్వరుడే జగతికి పాలకుడు, దేవాది దేవుడు. వారిని విడనాడడం మాకు సాధ్యం కాదు. మీరు కూడా పరమేశ్వరుని శరణు కోరి ప్రజాస్వామ్యమనే ప్రణాళికతో పరిచేయండి. అదే అందరికీ మంచిది. శివుడు మిమ్మల్ని రక్షించుగాక. నరుడు నారాయణుడు.
నరుడా, నీవన్నావు కదా విధాత ఉపాయం ఆలోచించే పని పెద్దలదన్నారని. కానీ ఇప్పుడు అది తలకిందులైంది. కొత్తగా తెలిసి వచ్చిన సత్యం అదేమిటంటే సంకటం నుంచి బయటపడే ఉపాయం చిన్నవారే చెప్పగలరని. పద, తొందరగా కానీ.
ఇంకా తొందరేం వచ్చిందన్నయ్యా?
ఇంత తెలివైన పని చేసిన పిమ్మట ఈ తెలివిమాలిన ప్రశ్నలు ఎందుకు తమ్ముడు? రాత్రి వేళైంది. మనం ప్రజల పేరిట సందేశం కూడా రాసేశాం. మాట్లాడకుండా మన గమ్యాన్ని చేరుకుందాం.
ఆలోచన బాగానే ఉంది.
మంచి ఆలోచనలు కార్యరూపాన్ని ఇవ్వడంలో ఆలస్యం పనికిరాదు. ఈ సందేశ పత్రాన్ని పరమేశ్వరుని చరణాల వద్ద ఉంచు. తెల్లవారే ఈ సందేశం వారికి అందుతుంది. Om Namah Shivaya.
ఓ పరమేశ, మా ప్రజలకు సద్బుద్ధిని ప్రభు.
వారికి శక్తిని సామర్థ్యాన్ని ఇయ్యి.
వారికి ప్రజాస్వామ్య అర్థాన్ని గొప్పదనాన్ని వివరించు.
అందరిపైన కృపజూపి పరమేశ, వారు తమ ప్రజాస్వామ్యపు కార్యాన్ని తమ కుశలత్వంతోనూ సద్బుద్ధితోనూ లోకహిత భావనతో సంపూర్ణత్వం సాధించేలా చేసి అందరినీ ప్రసన్నుల్ని చేయండి.
మేము రహస్యంగా పారిపోతున్నందుకు క్షమించండి ప్రభు.
Om Namah Shivaya, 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 Om
నాకు నమ్మకం ఉంది, రాజకుమారులు నరనారాయణులు మనకు నచ్చే నిర్ణయమే చేశారు.
అది తప్ప వేరే మార్గమే ఉంది.
ఏమైనా అను, రాజ్యభారం రాజే వహించాలి. మరి ప్రజలు రాజకార్యాలు ఎలా చేయగలరు?
పదండి, శివాలయంలో ప్రవేశిద్దాం.
పదండి.
ఇక్కడ ఎవరూ లేరే.
రాజకుమారులు ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు?
మనకేం చెప్పారంటే శివాజ్ఞను పొందాక తెలియజేస్తామన్నారు.
వీరు మనల్ని మోసగించినట్టున్నారు.
చూసారా మీరు, ఈ లోకంలో ఎలాంటి వారు ఉన్నారో? వారికి రాజ్యపాలన కన్నా పరమేశ్వరుడంటేనే ఇష్టం.
నరనారాయణుల త్యాగం గొప్పది.
విధాత వారిని కాపాడాలి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
Om Namah Shivaya,
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
Om Namah Shivaya, Om Namah Shivaya. గురుదేవా, ఈ ఈ పంచాక్షరి మంత్రపు నాదం తమరు వింటున్నారా?
అవును దేవేంద్ర, ప్రతి ధ్వనిని దృశ్యాన్ని నేను తమరికన్నా ముందే చూసి వింటూ ఉంటాను.
అయితే చెప్పండి గురువర్య, ఈ ధ్వని ఎక్కడి నుంచి వస్తోంది? ఈ ధ్వనిని చేస్తున్నది ఎవరు?
మొట్టమొదట ఓ సంగతి తెలుసుకో, ఇది సాధారణమైన ధ్వని కాదు, ఇది పంచాక్షరి మంత్రం. అందుకే దీని పేరును, గౌరవాన్ని శ్రద్ధతో భక్తితో పరిగణించడం అత్యవసరం. Om Namah Shivaya అనే ఈ పంచాక్షరి మంత్రపు ధ్వని హిమశిఖరం నుండి వస్తోంది. అక్కడ పరమశివ భక్తులు నరనారాయణులు శివారాధనలో లీనమై ఉన్నారు.
నరనారాయణులా?
అవును దేవేంద్ర, ధర్మరాజనే శివభక్తుని పుత్రులు తమ తమ సంపూర్ణ వైభవాన్ని, రాజ్యాన్ని, సుఖాలను, సంపదలను త్యజించి హిమశిఖరంపై శివదర్శనాన్ని కోరుతూ శివారాధనలో లీనమయ్యారు.
అతి కఠోర తపస్సును జపాన్ని చేస్తున్నారు వారిద్దరూ. దాని ప్రతిధ్వని దాని ప్రతిధ్వని ఇక్కడి దాకా వినివస్తోంది గురుదేవా.
అవును, ఇది ఒక పరమసత్యం దేవేంద్ర. శివభక్తుల కఠోర తపస్సు తప్పక ఫలిస్తుంది. నేటిదాకా జరగనిదేమిటంటే ఏ శివభక్తుడు కూడా ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పిలవగా వారి కోరికలు తీరకుండా ఉండలేదు.
కోరికలు తీరుతాయా? ఏం కోరికలుంటాయో ఈ శివభక్తులకు? కేవలం శివదర్శనమా? కాదు, కాదు.
శివభక్తులకు శివదర్శనం కాకపోతే ఇంకేం కోరిక ఉంటుంది స్వామి?
ఇంత స్పష్టమైన నిజాన్ని కూడా తెలుసుకోలేవా దేవి? వారిరువురు ఈ స్వర్గంపై ఆధిపత్యం పొంది ఈ ఇంద్రాసనం కోసమే కఠోర తపస్సు చేస్తున్నారు.
ఇప్పుడేమవుతుంది స్వామి?
ఇక నేనేదో ఉపాయం ఆలోచించాలి. వారు ఇరువురిని తపస్సు నుంచి విముఖుల్ని చెయ్యాలి.
దేవేంద్ర, నేను అనుకోవడం ఏమిటంటే స్వర్గలోకపు సర్వశ్రేష్ఠులైన అప్సరసలను నరనారాయణుల తపస్సును భంగం చేయడానికి పంపించాలి.
ఉత్తమం. ఈ ఆలోచన దివ్యంగా ఉంది. వరుణదేవా, మీరే ఆ ఏర్పాట్లు చేయండి. మేనకను రంభను శీఘ్రాతి శీఘ్రంగా భూలోకానికి పంపి వారిరువురి తపస్సును భగ్నం చేయండి.
అలాగే చేస్తాను దేవేంద్ర.